గౌరవ కార్పొరేటర్స్ కు, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులకు, అధికారులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మనం నిర్ణయించుకున్న ప్రకారంగా సర్వసభ్య సమావేశం ప్రారంభోత్సవానికి పూర్వం వచ్చినందున వారందరూ కూడా ఎంతో ఉత్సాహంతో మరి సమావేశంకు ఏ టైంలో వచ్చిన కార్పొరేటర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా ముప్పై ఎనిమిది రోజుల యొక్క కాల పరిమితి మన సర్వ మన కౌన్సిల్ పీరియడ్ ఉన్నది. ఇదే కాకుండా ఇంకేమైనా మిగిలిపోయిన సమస్యలు ఉంటే ఈ కౌన్సిల్ రాని సభ్యులు ఎవరు కూడా ఆందోళన చెందకుండా మళ్ళీ పది తారీఖు లోపల కూడా ఇంకో సర్వసభ్య సమావేశం పెట్టాలని ఆలోచన చేస్తా ఉన్నాం. ఆ పది తారీఖు మిగిల్చుకొని మనం తీర్మానం చేసుకొని కమిషనర్ గారు అభ్యర్థి కమిషనర్ గారు తప్పకుండా కూడా వారి సానుకూలమైనటువంటి సమయంలో టెండర్స్ పిలిచే కార్యక్రమం కావచ్చు, మరి నగర అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం, మరి ఎలక్షన్ కనుక లేట్ అయినట్టయితే కమిషనర్ గారు మరి మనకు వచ్చే స్పెషల్ ఆఫీసర్ గారు, జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్ ఉంటారు కాబట్టి జీరో జీరో ఉంటుంది, జీరో స్టార్ట్ ఇంకా జీరో ప్రారంభించుకొని జనరల్ చర్చ ఇంకా చేసుకున్న తర్వాత మనం ఎజెండాలోకి వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ గౌరవ ఒక నిమిషం ఒక నిమిషం వచ్చి మాట్లాడు.
అధ్యక్ష, ఈరోజు న్యూస్ పేపర్ లో వచ్చింది గమనించి మీ దృష్టికి తీసుకోవడానికి ఒక రెండు విలీన గ్రామాల మీద గతంలో మనం పది గ్రామాలు విలీనం చేశాం. కానీ ఆ పది గ్రామాల విలీనంలో ఒక రెండు గ్రామాలకు కొంచెం అంత న్యాయం జరిగింది కావచ్చు, మిగతా ఎనిమిది గ్రామాలకు మాత్రం ఎలాంటి న్యాయం జరగలేదు. ఎంతో కొంత అప్పుడు సీఎం వసతులతోని లేకపోతే స్మార్ట్ సిటీ ఫండ్ తోని ఇలా డెవలప్మెంట్ కార్యక్రమాల వల్ల కొంచెం అభివృద్ధి జరిగింది. అదే సీఎం వసతి కానీ స్మార్ట్ సిటీ ఆరపల్లి కానీ తీగలగుట్టపల్లి, సీతారాంపూర్ ఇట్లా గ్రామాలు ఇప్పటికి కూడా వాళ్ళ మూలం పోతామంటే కోటి రూపాయలు ఒక్కొక్క గ్రామాన్ని ఏం చేస్తా అని చెప్పి చేస్తూ అర్థం కాకుండా దయచేసి విలీన గ్రామాలను ఇప్పుడున్న గ్రామాలు తప్పితే మరో మరో గ్రామాలు విలీనం చేయకుండా అందరూ దయచేసి విలీన గ్రామాలు మీరు మీ అందరూ మద్దతు తెలపాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే అభివృద్ధి జరగాలి. అభివృద్ధి విలీన గ్రామం దయచేసి విలీనం చేసినట్లయితే మనం ఏ విధంగా డెవలప్ చేస్తాం, దాని స్పెషల్ గ్రాంట్ ఏమి ఇస్తాం, ఎజెండా లేకుండా మా ఏదో మా ప్రభుత్వం వచ్చింది కదా మేము చేద్దాం మీద ఎంతో కొంత అభివృద్ధి జరిగింది. అన్ని వందల కోట్లు వచ్చినా కూడా ఇప్పటికి కూడా పాపం వాళ్ళు ఒక్కొక్కరు నీటి వసతులు లేవు, మూల వసతులు లేవు, గ్రౌండ్ నడతామంటే కార్లు పోవడం గ్రామాలు ఉన్నాయి. దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇప్పటికైనా మీరు దాన్ని ఆపే విధంగా మనం అధ్యక్ష.
ఒకటే విలీన గ్రామాలకు మేము మొదటి నుంచి ముప్పై మూడు శాతం అని అప్పుడు మా గ్రామాలను కలుపుకోవడం జరిగింది. సరే, ఇది అభివృద్ధి జరుగుతుంది అనుకున్నాం, కానీ ఆశించిన స్థాయిలో మాత్రం ఇంకా అభివృద్ధి జరగలేదు. ప్రతి కౌన్సిల్ లో మాట్లాడడం జరిగింది. అది ఇంతవరకు ఇంకొక ముప్పై శాతం అనేది మాకు వాటర్ సప్లై ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మాకు ఏదో ఇలా రెండు రోజులకు మూడు రోజులకు కలిసిన సరస్న ఏరియా కానీ మాకు విజయనగరం కానీ వచ్చేది మూడు నాలుగు రోజులకు ఒకసారి ఇస్తారు. అంటే మా పరిస్థితి ఇట్లే ఇట్లే ఉన్నది. ఇంకా లైట్లు లేవు. కొత్త లైట్ వేయాల్సిన నా డివిజన్లో నూట యాభై ఉన్నాయి. ఐదు సంవత్సరాలు అయితే కనీసం ఒక పోలుకు లైట్ వేయాలని పరిస్థితి నేను సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది. గౌరవ మేయర్ గారిని ఆ విలీన గ్రామాలు ఏవైతున్నాయో ఇప్పుడు కలిపేదానికి వ్యతిరేకంగా ఈ కౌన్సిల్ తీర్మానం చేయవలసిందిగా మిమ్మల్ని మేము మట్టి వస్తామంటే పరిస్థితి లేదు. మా దేవుళ్ళకి వెళ్ళి మట్టి వస్తున్నట్టు రోజులు ఉన్నాయి అధ్యక్ష. కనీసం గ్రామాలకు ప్రజలలో పోని పరిస్థితి ఉంది. మీరు సొంతంగా డబ్బులు పెట్టుకొని చేసే పరిస్థితి ఏర్పడ్డది. కాంట్రాక్టర్ల కార్పొరేటర్ల కాంట్రాక్టర్లు మార్చే పరిస్థితి ఏర్పడ్డది. ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మన నగరపాలక సంస్థ తరఫున దీనికి వ్యతిరేకంగా తీర్మానం చేసి, అలాగే చూసినట్లయితే మనకు మూడు నెలల గత మూడు నెలలుగా లైట్లే లేవు. కనీసం లైట్ ఏర్పాటు చేయడాన్ని కోరుకున్నాను. ఇప్పుడు ఎనిమిది ఎనిమిది గ్రామాలకు తీసుకొచ్చి మళ్ళీ కలుపుతామంటారు. ఈ కలిపి ఫస్ట్ కలిసిన గ్రామాలను అభివృద్ధి చేసిన తర్వాత, పదిహేను అభివృద్ధి అయిన తర్వాత ఆ గ్రామాలు కలపాలి. దీనికే తప్ప జరుగుతుంది అధ్యక్ష.